నందమూరి బాలయ్యతో నటించడానికి చాలామంది హీరోయిన్లు పోటీ పడుతున్నారు. డైరెక్టర్లు కూడా ఇప్పుడు ఆయన బాటే పడుతున్నారు. చాలామంది కథలు రాసుకొని మరీ కూర్చున్నారు. అయితే బాలయ్య మాత్రం మంచి డైరెక్టర్ని ఎంచుకొని మరీ సినిమాలు తీస్తున్నారు. అందుకోసమే ఇప్పుడు వరుసగా 100 కోట్లు 3 సినిమాల్లో కొట్టేశారు. ఇక ఆయనకి తిరగలేదు. మొన్నటి వరకు తక్కువ బడ్జెట్తో సినిమాలు తీసుకుంటూ వస్తున్నారు. అయితే ఇప్పుడు ఏకంగా 100 కోట్లు దాటేశారు నందమూరి బాలయ్య. ఇప్పుడు 100 కోట్లతో ఒక భారీ బడ్జెట్తో సినిమా తీయబోతున్నారు. అది ఏదో కాదు, బాబీ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా. ఈ సినిమాలో చాలామంది బాలీవుడ్ నటులు అలాగే పాన్ ఇండియా లెవెల్లో ఆర్టిస్టులందరూ సమకూరుస్తున్నారు. విలన్ నుంచి హీరోయిన్ అలాగే క్యారెక్టర్ ఆర్టిస్టులందరూ కూడా ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారు. అయితే బాలయ్యతో చిన్న క్యారెక్టర్ దొరికినా చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు అదే జరిగింది. భూమిక కూడా ఒక అద్భుతమైన క్యారెక్టర్ చేయబోతున్నట్లు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేసింది. ఇక నందమూరి బాలయ్యతో నటించడానికి నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, సీ ఇన్ షూట్ అంటూ పోస్ట్ చేసింది. ఇక నందమూరి బాలయ్యతో నటించడానికి చాలామంది కుర్ర హీరోయిన్లు అలాగే సీనియర్ హీరోయిన్లు కూడా పోటీ పడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.